అసలేం జరిగింది? అనుకోని ప్రాబ్లమా లేక ఏదైనా వివాదమా? ఇదే చర్చ ఇప్పుడు జరుగుతుంది. స్మృతి మందాన వివాహమని అనౌన్స్ చేసినప్పటి నుంచి సోషల్ మీడియా మోగిపోయింది. మందన రీల్స్ కాబోయే భర్తతో చేసిన ఫోటో షూట్స్తో కలకళ్లాడిపోయింది. ఫుల్ ఎనర్జెటిక్గా కనపడ్డ స్మృతిని చూసి ఫ్యాన్స్ అంతా ఫిదా అయిపోయారు. అందరూ వర్చువల్గా సెలబ్రేషన్స్లోకి వెళ్ళిపోయారు. కానీ అనుకోకుండా స్మృతి ఫాదర్కి హార్ట్ స్ట్రోక్ రావడం, ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అవడంతో పెళ్లి పోస్ట్ పోన్ అయింది. అదే టైంలో స్మృతికి కాబోయే భర్త పలాష్ కూడా హాస్పిటల్లో అడ్మిట్ అవడంతో అందరూ రకరకాలుగా ఊహించుకున్నారు. పాపం స్మృతిని తలుచుకొని ఫ్యాన్స్ అంతా ఫీల్ అవుతున్నారు. అంతలోనే స్మృతి తన ఇన్స్టా నుంచి మొత్తం సంగీత ఎంగేజ్మెంట్ వీడియోలు, ఫోటోలన్నీ డిలీట్ చేయడంతో ఇప్పుడు పెళ్లి పోస్ట్ పోన్ అయిందా, రద్దయిందా అనే చర్చ మొదలైంది. పర్సనల్ అయినప్పటికీ స్మృతి ఇండియన్ క్రికెటర్, సెలబ్రిటీ కావడంతో అందరూ ఫోకస్ చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి స్మృతి, పలాష్ ఇద్దరు లవ్లో ఉన్నారు. రెండు ఫ్యామిలీస్ పెద్ద ఫ్యామిలీసే. మరేమైనా ఇష్యూ అయిందా, లేక ఎవరైనా కావాలని ఈ మ్యారేజ్ బ్రేక్ చేయాలనే ప్రయత్నం చేశారా అని అనుమానాలు వస్తున్నాయి. మరోవైపు జెమిమా రోడ్రిగ్స్ కూడా తన ఇన్స్టా నుంచి స్మృతితో కలిసి సెలబ్రేట్ చేసుకున్న వీడియోలను, ఫోటోలను తీసేసింది. దీంతో పెళ్లి రద్దేనా అనే డౌట్ వచ్చేస్తుంది.